కుంభరాశి ఏప్రిల్ రెండు వేల పదిహేడు రాశి ఫలాలు. ఈ మాసం ఈ రాశి వారికి బంధుమిత్రుల వలన కొన్ని నష్ట సంబంధమైన చర్యలు ఎదుర్కొంటారు. జాగ్రత్తగా మసులుకోండి. నిర్మాణ సంబంధమైన విషయాల్లో లోపాలను కనిపెట్టి సరిదిద్దుకుంటారు. సంతానం విషయంలో పురోగతి బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామి స్త్రీల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండుట మంచిది. ఆహార సూత్రాలు పాటించండి. మితిమీరిన ఆత్మవిశ్వాసంతో చేసే కొన్ని పనులు మీకు అసహనాన్ని కలిగిస్తాయి. నవగ్రహ దోష నివారణార్థం గ్రహజప తర్పణాదులు ఆచరించండి. పాస్పోర్ట్, వీసా వంటివి సకాలంలో వస్తాయి. ఉద్యోగస్తులకు సాటి ఉద్యోగులతో కొన్ని విభేదాల వలన పై అధికారుల ఆక్రోశానికి గురికాక తప్పదు. వృత్తి వ్యాపార రంగాల్లోని వారికి ఫలితాలు సానుకూలంగా ఉన్నాయి. రుద్రపారాయణ, రుద్రాభిషేకం వంటివి ఆచరించండి.